Welcome to A P Today News. Srikakulam జిల్లా జాతీయ అంతర్జాతీయ స్థాయిలో ఎంతో గుర్తింపు గౌరవం తెచ్చిన శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో గల కోడి రామ్మూర్తి స్టేడియానికి మంచి రోజులు వచ్చాయని శ్రీకాకుళం జిల్లా క్రీడాభివృద్ధి శాఖ అధికారి డాక్టర్ కల్లేపల్లి శ్రీధర్ తెలిపారు. శ్రీకాకుళం కోడి రామ్మూర్తి స్టేడియంలో మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు కోడి రామ్మూర్తి స్టేడియం అభివృద్ధికి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పన్నెండు కోట్ల రూపాయల నిధులు విడుదల చేశారని, ఈ నెలలో టెండర్లు పిలిచి వారం రోజుల్లో పనులు ప్రారంభిస్తామని ఆయన స్పష్టం చేశారు. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి ధర్మాన ప్రసాదరావు కృషి ఫలితంగా ఈ నిధులు మంజూరయ్యాయని తెలిపారు. ఎన్నో ఏళ్లుగా క్రీడాకారులు పడుతున్న కష్టాలను గుర్తించి జగన్మోహన్ రెడ్డి సర్కార్ ఒకేసారి పన్నెండు కోట్లు మంజూరు చేయడం పట్ల శ్రీకాకుళం జిల్లా వాసులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆనాటి ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు చేతుల మీదుగా ప్రారంభమైన ఈ స్టేడియం సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దేందుకు అన్ని రకాల చర్యలు చేపట్టామని తెలిపారు. ప్రస్తుతం స్టేడియంలో రన్నింగ్ ట్రాక్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ జిల్లాలో ఏర్పాటు చేసిన సభలో ఆయన హామీ మేరకు పన్నెండు కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది కోడి రామ్మూర్తి స్టేడియం మరమ్మతుల గురించి. ఈ స్టేడియంకి మన జిల్లా మంత్రివర్యులు ధర్మాన ప్రసాదరావు గారు ఈ స్టేడియంకి ఆ పన్నెండు కోట్లు శాంక్షన్ చేసి తీసుకుని రావడం జరిగింది. జీవో ఇష్యూ చేశారు. దాంతో పాటుగా జీవో ఈ ఆర్ఎన్బి వారికి ఏదైతే మిగతా పనులు బ్యాలెన్స్ ఆఫ్ వర్క్స్ మిగిలిన వాటికి త్వరగా పూర్తి చేయడానికి అనుమతులు తీసుకోవడం జరిగింది. టెండర్ ప్రాసెస్ ఆర్ఎన్బి వాళ్ళు టెండర్ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. త్వరలో టెండర్ టెండర్లు పూర్తయి ఈ వర్క్స్ అన్ని స్టార్ట్ చే కోడి రామ్మూర్తి వర్క్స్ అనేవి స్టార్ట్ చేయడం జరుగుతుంది.
జిల్లాలో ఈ స్టేడియంతో పాటు మిగతా స్టేడియంస్ మనకి మూడు స్టేడియంస్ ఉన్నాయి. ఒకటి రణస్థలంలో మనకి కొండమురగంలో ఒక స్టేడియం ఉంది. దాంట్లో కలిపి మనకి ఇండోర్ స్టేడియము, రెండు షటిల్ ఇండోర్ స్టేడియంలో రెండు షటిల్ కోర్టులు ఉన్నాయి. అది సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మన కోచెస్, మన స్టాఫ్, మన స్టాఫ్ తరపున స్టాఫ్ ఉన్నారు. అలాగే టెక్కల్లో టెక్కల్లో మనకి ఒక indoor stadium, pavilion building, two hundred metres track. అక్కడ మనకు ఒక తైక్వాండో కోచ్ ఉన్నాడు. అక్కడ కోచింగ్, యాక్టివ్ వాచ్మెన్, సూపర్వైజర్ ఉన్నారు. అక్కడ అక్కడ కలిపి యాక్టివిటీ జరుగుతుంది. అలా పాతపట్నంలో మనకి ఒక స్టేడియం ఉంది. Indoor stadium, pavilion building, two hundred metres track, athletic coach Srinivasarao అనేసి అక్కడ వర్క్ చేయడం జరుగుతుంది. వా వాచ్మెన్ శ్రీనివాసరావు ఇద్దరు అక్కడ యాక్టివిటీ జరుగుతుంది. పా మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్ పాత్రుని వలసలో మనకు స్టేడియం ఉంది. దాంట్లో ప్రస్తుతం hockey coach hockey coach Chandu Chandrasekhar అనేసి హాకీ కోచ్, హ్యా హ్యాండ్బాల్ అనిల్ కుమార్ అనేసి హ్యాండ్బాల్ కోచ్ ఇద్దరు అక్కడ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. రెగ్యులర్గా మనకి అక్కడ యాక్టివిటీ చేస్తున్నారు. అలాగే ఫోర్ హండ్రెడ్ మీటర్స్ ట్రాక్ మనకి అక్కడ శాంక్షన్ అయి ఉన్నది. ప్రస్తుతం అక్కడ ఫోర్ హండ్రెడ్ మీటర్ ట్రాక్ వచ్చే వర్క్స్ జరుగుతుంది అక్కడ పాత్రుని వలసలో. నెక్స్ట్ ఖేలో ఇండియా స్కీమ్ తరపున ఒక అథ్లెటిక్ కోచ్ని అక్కడ ఇవ్వడం జరిగింది. ఖేలో ఇండియా స్కీమ్ కలిపి పాత్రుని వలసలో మనకి వర్క్ అవుతుంది అక్కడ ఖేలో ఇండియా. నెక్స్ట్ ఖేలో ఇండియా తరపున మనం డిపిఆర్ సబ్మిట్ చేయడం జరిగింది. నలభై ఐదు కోట్లకి సెంట్రల్ గవర్నమెంట్కి డిపిఆర్ సబ్మిట్ చేశాము. సో ఒకటి indoor multipurpose indoor hall, fifty metres swimming pool, synthetic hockey court, astroturf hockey court ఒకటి, four hundred metres synthetic athletic track, ఈ నాలుగుతో నాలుగు కోట్లతో మనకు నలభై ఐదు కోట్లతో సెంట్రల్ గవర్నమెంట్కి డిపిఆర్ పంపించడం జరిగింది ఖేలో ఇండియా స్కీమ్లో. అది కలిపి త్వరలో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మనకు శాంక్షన్ చేస్తే అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది మల్టీపర్పస్ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో. అలాగే కోడి రామ్మూర్తి స్టేడియంలో అథ్లెటిక్ ట్రాక్ వేస్తున్నాము. ఇరవై ఎనిమిది లక్షల యాభై యాభై వేలతో త్రీ లేయర్స్ అథ్లెటిక్ ట్రాక్ వేస్తున్నాము. అది ఒక పది రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది. అప్పుడు ఇంత పూర్వ కలెక్టర్ గారు ఆ ట్రాక్కి శాంక్షన్ చేయడం జరిగింది. మన దగ్గర ఉన్న నిధులతో చేస్తున్నాము.